భైంసా పట్టణంలోని గురుకృప వొకేషనల్ జూనియర్ కళాశాలలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం సందర్భంగా మాదక ద్రవ్యాలు యువతవే ప్రభావం అనే అంశంపై నిర్వహించిన వ్యాసరచన పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భైంసా పట్టణ సిఐ రాజారెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని అన్నారు అంతేకాకుండా ఎవరైనా మత్తు పదార్థాలను విక్రయించినా వాటిని తీసుకున్నా చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు మాదక ద్రవ్యాల వల్ల వినియోగం వల్ల కుటుంబాలు సమాజం నాశనమయ్యే ప్రమాదం పొంచి ఉందని అన్నారు కాబట్టి విద్యార్థులు మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలను ప్రజలకు వివరించి వారిలో చైతన్యం తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని తెలిపారు అనంతరం ప్రముఖ జాతి వైద్య నిపుణులు డాక్టర్ ఎం శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ బీడీ సిగరెట్లు తంబాకు వాడకం వల్ల కలిగే అనర్థాల గురించి విద్యార్థులకు వివరించారు ఈ కార్యక్రమంలో గురుకృప వొకేషనల్ జూనియర్ కళాశాల డైరెక్టర్ డాక్టర్ ముష్కం రామకృష్ణ గౌడ్ శారదా ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షురాలు శ్రీమతి ముష్కం ప్రసన్నరాణి కళాశాల ప్రిన్సిపాల్ సాయినాథ్ కళాశాల అధ్యాపకులు సుభాష్ సత్యశీల గోదావరి తదితరులు పాల్గొన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ వొకేషనల్ కాలేజ్ యాజమాన్యానికి అలాగే డాక్టర్ రామకృష్ణ సార్కు మేనేజ్మెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు సార్ నన్ను ఒక గెస్ట్గా మీ ప్రైస్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అకేషన్కు ఇన్వైట్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్టీ థ్యాంక్ యూ సార్ యాక్చువల్గా నిన్న ప్రోగ్రామ్ ఉంది సార్ వాళ్ళు ఇన్వైట్ చేసేవి కానీ మాకు ఈ జూలై ఫస్ట్ నుంచి కొత్త చట్టాలు ఇంప్లిమెంట్ అవుతుంది మన పేపర్లో చూస్తూ ఉంటారు ఇంతకుముందు ఐపీసీ సిఆర్పిసి అనేవి ఉంటుంటే ఇప్పుడు మనకు బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ అని కొత్త చట్టాలు మన సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే కొత్త చట్టాలు ఆమోదించిందో పార్లమెంట్ దానికి సంబంధించి జూలై ఫస్ట్ నుంచి కొత్త చట్టాలు ఇంప్లిమెంట్ అవుతున్నాయి కాబట్టి దాని రిగార్డింగ్ ట్రైనింగ్స్ నడుస్తున్నాయి దానిలో భాగంగానే కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను అటెండ్ కాకపోయాను అయినా కూడా సార్ వాళ్ళు దాని ఒక పోస్ట్ పోన్ చేసి మళ్ళీ అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మెయిన్ మనం ఇప్పుడు ఈరోజు మాట్లాడుకునే విషయం ఏంటంటే వరల్డ్ డ్రగ్ డే అనేది మనం మొన్న జూన్ ట్వంటీ సిక్స్త్ రోజు సెలబ్రేట్ చేసుకున్నాం మీరు ర్యాలీ తీశారు మా పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో కూడా పెద్ద ర్యాలీ ఒకటి కండక్ట్ చేసినాం ఎందుకు అంటే మీకు ప్లస్ ఉన్న జనాలకు అందరికీ కూడా వాట్ ఈస్ డ్రగ్ డ్రగ్ అంటే ఏంటి దానివల్ల కలిగే పర్యావరసనాలు ఏంటి దాన్ని ఏ విధంగా మనం అరికట్టాలా అన్న ఉద్దేశంతోనే ఆ ర్యాలీ కండక్ట్ చేసి కొంచెం అవేర్నెస్ కల్పించే ఉద్దేశంతోనే అది తీయడం జరిగింది ఆ ర్యాలీ ఇప్పుడు మన డ్రగ్ అనేది కనిపించట్లేదు వాస్తవంగా ప్రతి విలేజ్కి కూడా గాంజా అనేది సర్ దాన్ని సర్క్యులేట్ అవుతుంది కన్సూమ్ చేస్తుర్రు ట్రాన్స్పోర్ట్ అవుతుంది దీని గురించి మన తెలంగాణ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ చాలా స్టేజెట్ యాక్షన్స్ తీసుకుంటున్నాయి ఎస్పెషల్లీ మన తెలంగాణలో టీజీ ఎన్ఏబి అని చెప్పేసి టీజీ న్యాబ్ అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ యాంటీ నాకోటిక్స్ బ్యూరో అని కొత్తగా ఒక ఆర్గనైజేషన్ పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఒక కొత్త ఆర్గనైజేషన్ని ఫామ్ చేసి ఒక డీజీ ర్యాంక్ ఆఫీసర్ని పెట్టేసి దీని ఈ ప్రతి విలేజ్కి కూడా ఈ గాంజా ఈ డ్రగ్స్ అనేది పోయింది దీన్ని అరికట్టే ఉద్దేశంతో మనము కఠినమైన చర్యలు తీసుకుంటే కానీ దీన్ని అరికట్టడం సాధ్యపడదు అని చెప్పేసి ఒక స్పెషలైజ్డ్ వింగ్ను ఏర్పాటు చేసింది ఆ వింగ్ కూడా ఇప్పటి వరకు కంపేర్ చేస్తే లాస్ట్ సైడ్ ఆ వెంగు ఫామ్ అయినప్పటి నుంచి చూస్తే ఎంటైర్ మన దేశంలో అన్ని రాష్ట్రాల విభాగాల కంటే కూడా ఆ స్పెషలైజ్డ్ వింగ్ లోకల్ పోలీస్తో కలిపి పెద్ద మొత్తంలో గాంజాని మనం పట్టుకోవడం జరిగింది గాంజాని పట్టుకుంటే మనకి ఏంటంటే రూరల్ ఏరియాలకు వచ్చి ఆ రూరల్లో ఉన్నటువంటి పర్సన్స్ దాన్ని కన్స్యూమ్ చేయకుండా మనం ఆగచ్చు కాబట్టి మీ కూడా ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీకు టోల్ ఫ్రీ నెంబర్ అనేది ఇస్తాము హండ్రెడ్కి కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పరాన్నత ప్లేస్లో ఇక్కడ గాంజా దాన్ని అమ్ముతున్నారు కొంటున్నారు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు రిజర్వ్ చేస్తున్నారు ఇన్ కేస్ ఎనీ ఇన్ఫర్మేషన్ మీరు ఏమి ఇచ్చినా మీ మీ వివరాలు మేము గోప్యంగా ఉంచి వాళ్ళని పట్టుకొని దాన్ని ఓకే గాంజాని పట్టుకోవడం వల్ల ఏ వ్యూజు అంటే ఇప్పుడు గాంజా ఫస్ట్ కన్జంప్షన్ ఏంటంటే ఓన్లీ ఒక పర్సన్ ఎఫెక్ట్ అవుతాడు తర్వాత ఒక కుటుంబం ఎఫెక్ట్ అవుతుంది అతని వల్ల ఒక విలేజ్ ఎఫెక్ట్ అవుతుంది అంటే ఒక్కడు కన్షన్ చేయడు ఒక్కడితో ఫ్రెండ్ ఫ్రెండ్ తర్వాత వాడు ఫ్రెండ్ అది ఎట్లయితుంది అంటే అది మొత్తం ఇప్పుడు ఒక గొలిసిపాటు లెక్క అయిపోయి మొత్తం విలేజ్ అంతా విలేజ్ అయిన తర్వాత ఎంటైర్ ఇప్పుడు మీద ఒక తరం ఉంది కదా ఒక తరం అంతా మనం కొలాక్స్ అవుతాం ఒక ఒక జనరేషన్స్ అయితే నెక్స్ట్ మనకు ప్లస్ ఉన్న చిన్నపిల్లలకు మధ్యలో ఇప్పుడు మీ జనరేషన్ ఉంది కదా మాకు ప్లస్ చిన్నపిల్లలకు మధ్యలో మీ జనరేషన్ ఉంది ఆ గాంజాయి దాన్ని అడిక్ట్ అయితే కనుక ఒక జనరేషన్ జనరేషన్ కొలెబ్స్ అవుతుంది ఇప్పుడు దీన్ని ప్రాక్టికల్గా చూడాలంటే పంజాబ్ స్టేట్లో ఉంది పంజాబ్ స్టేట్లో ప్రతి ఒక్కరు కూడా గాంజా కన్సూషన్ చేస్తున్నారు కల్టివేషన్ ఉడతా పంజాబ్ సినిమా చూసి ఎవరైనా హిందీ సినిమా ఒకసారి టైం ఉంటే చూడండి అంటే దానివల్ల పర్యావరణ ప్రాక్టికల్గా కళ్ళకు కట్టినట్టు చూపించారు వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం పొలాల పండించుకుంటామో వాళ్ళు తాగనీకి గాంజా పండించుకొని తాగే సిచ్యువేషన్కి వచ్చారు ఈ గాంజా అనేది ఒకసారి మనకు అలవాటు అయిందంటే దాన్ని విడిచిపెట్టడం చాలా కష్టం అందుకే మీరందరూ కూడా దానికి సంబంధించిన నాకెందుకే వాడదా అవుతుండో మా ఫ్యామిలీ కాదు కదా అంటే అది మన ఇంటికి వచ్చేదాకా కూడా ఏర్పడదు ఎందుకంటే ఇది చాప కింద నీరు లేక కిందికి వ్యాపిస్తుంది కాబట్టి ఇప్పుడు కరోనా అనేదాన్ని మనం ఎట్లయితే మహమ్మారి అన్నామో డ్రగ్ అనేది కూడా సేమ్ అలాంటి మహమ్మారే అది మనకు కనిపించింది దీనికి మనం ఇంకా క్యాన్కులేషన్ చేయలేకపోతున్నాం ఎందుకంటే అది అందరికీ తెలుసుకుంటూ వచ్చింది ఇది తెలియకకుండా మనం మొత్తం ఒక సమాజానికి ఒక లెక్క ఈ డ్రగ్స్ అనేది అడిక్ట్ అవుతుంది దానికోసం పవర్ఫుల్గా మన బాధ్యత ఏంటంటే మనకి తెలిసినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ సీక్రెసీగా మీరు చెప్పండి మీ ఇన్ఫర్మేషన్ ఎవ్వరికీ చెప్పకుండా మేము వాళ్ళని ఏ విధంగా హ్యాండిల్ చేయాలి ఏ విధంగా పట్టుకోవాలి చట్టపరంగా ఏ విధంగా వాళ్ళకి శిక్ష చేయాలి చేయాలనేది అది మేము చూసుకుంటాం నేను వచ్చిన తర్వాత నేను వచ్చి ఇక్కడికి ఫైవ్ మంత్స్ అయ్యింది ఈ ఫైవ్ మంత్స్ లో తొమ్మిది మందిని అరెస్ట్ చేసి రెండు కిలోల గాంజాయి పట్టుకొని వాళ్ళందరికి కూడా జైలు పంపించడం జరిగింది అదంతా కూడా ఎవరి వల్ల అంటే మీలాంటి వాళ్ళు మాకు సీక్రెసీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల మీరందరూ కూడా సీక్రెసీగా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ వివరాలన్నీ కూడా మేము కన్సీవ్ చేసి గోప్యంగా ఉంచి మేము ఆ టాస్క్ కంప్లీట్ చేసినాం దానివల్ల కొద్దిగా గాంజా అనేది తగ్గుతుంది మనకి ఇక్కడ ఈ నాందే నాందేడు ఈ భోగర్ దగ్గర ఉండడం వల్ల ఏంటంటే ఇక్కడ నుంచి రోడ్ బై రోడ్ ట్రాన్స్పోర్ట్లో కొద్దిగా ఈజీగా వస్తుంది కాబట్టి ఏమున్నా కూడా మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే అన్నిటికీ ఫోన్ చేస్తే వంద శాతం మీ మీ డీటెయిల్స్ ఎవరు చెప్పారు అన్న డీటెయిల్స్ కూడా ఎవరికి చెప్పకుండా కన్ఫైమ్ చేస్తాం ఇన్ కేసు మీ మీ ఫాదర్ కానీ బ్రదర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మీ నైబర్స్ కానీ ఎవరున్నా కూడా వాళ్ళకి చెప్పండి స్టార్టింగ్ స్టేజ్లోనే మనం దాన్ని అరికటితే బెటర్ ఆ సమస్య అనేది పెద్ద సమస్య అయిన తర్వాత దాన్ని చేసుకునే వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే మనం దాన్ని అరికట్టితే మన సమాజానికి మేలు చేసినట్టు ఉంటుంది చెప్పేసి మన ఫైండ్ పోలీస్ తరఫున మీకు వినవించుకుంటున్నాం థ్యాంక్ యూ సర్ఫ్టర్ టీచర్ నైన్ టీ ఫైవ్ మినిట్స్ టెన్ ఫైవ్ టీఐ ఎంపీ హెచ్ డెబ్ టూ అండ్ ఇది topic of anti-drugs, uh, uh, the intake of drugs is very dangerous to us. In this generation the adolescents to old age people are taking the drugs. Others suffer from these drugs and um, our our life is uh, very dangerous in taking of drugs. The dangerous diseases are attached to our body. like lung cancer, red uh, cancer and liver also damage. So, so we are give the awareness to our next generation and expand in food and give awareness, give sign, and uh, give speeches at every village and every city. Uh, now onwards, the children